చాలా దూరం దిగబెట్టకూడదు కాబట్టి బయటికి వచ్చి కూతుర్ని, వియ్యాల వారిని, అల్లుళ్ళని దిగబె దిగబెట్టాడు. వాళ్ళందరూ కలిసి అయోధ్యానగరం వైపుకు వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే మృగాలు ప్రదక్షిణంగా తిరుగుతున్నాయి, పక్షులు భయంకరంగా అరుస్తున్నాయి. దశరథ మహారాజు గారికి భయం వేసింది. వశిష్ఠుణ్ణి పిలిచి అడిగాడు, పక్షులు భయంకరంగా కూస్తున్నాయి, నిష్కారణంగా దిక్కుల్లో చీకటి కమ్ముతోంది, గాలి వ్యాకులంగా వీస్తోంది, మంగళప్రదమైన వృక్షాలు నేల మీద పడిపోతున్నాయి, కానీ మృగాలు మాత్రం ప్రదక్షిణంగా తిరుగుతున్నాయి, ఏమిటి దీనికి అర్థం అని అడిగాడు. ఏదో దైవీ సంబంధమైనటువంటి విపత్తు వస్తోంది, కానీ మృగములు ప్రదక్షిణంగా తిరుగుతున్నాయి కాబట్టి ఆ విపత్తుని నువ్వు అధిగమిస్తావని చెప్పారు. ఇంతలోకే ప్రళయకాల రుద్రుడు వచ్చినట్టుగా చేతిలో విష్ణుచాపం పట్టుకుని మహానుభావుడు వచ్చేసాడు పరశురాముడు. వచ్చేసి నేను ఇవ్వాలే విన్నాను, నువ్వు శివచాపాన్ని శివధనస్సుని ఎక్కుపెట్టావుట, శివధనుర్భంగం చేశావుట, అందుకని ఏమిటి నీ యొక్క గొప్పతనం, నేను నీ గురించి విన్నాను రామా, ఇదిగో ఈ విష్ణు చాపాన్ని కూడా ఎక్కుపెట్టి ఈ బాణాన్ని నారిలో సంధించన్నారు. అనేసరికి పాపం దశరథ మహారాజు గారు హడిలిపోయాడు. రథం దిగిపోయి ఆ పరశురాముడి దగ్గరికి వెళ్ళి, మహానుభావ, నువ్వు ఈ భూమండలం మీద ఉండేటటువంటి క్షత్రియులందరినీ సంహరించేశావు, ఇవాళ హిమవత్ పర్వతం మీద కూర్చుని తపస్సు చేసుకుంటున్నావు, నా బిడ్డలు ముక్కుపచ్చలారని వారు, ఇవాళే వివాహమైంది, భార్యలతో కలిసి వస్తున్నారు నూతన వధువులతో, నన్ను క్షమించు, పెద్దవాణ్ణి, లేక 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 పుట్టినటువంటి పిల్లలు, ఆ రాముణ్ణి చూసుకుని బతుకుతున్నాను, అందున రామా రామా రా విష్ణుచాపం ఎక్కుపెట్టంటున్నావు, ఆ రాముడి జోలికి వెళ్ళకు, నన్ను క్షమించని అడుగుతున్నాడు. కానీ ఒక పక్క దశరథుడు మాట్లాడుతున్నా రాముణ్ణి పిలిచాడు. పిలిచి, రామా నీ గురించి విన్నాను, ఏది ఈ విష్ణుచాపాన్ని ఎక్కుపెట్టన్నాడు. అంటే రాముడు అన్నట్ట, పరశురామ నువ్వు విష్ణుచాపం ఎక్కుపెట్టు ఎక్కుపెట్టు అని నన్ను ఒక పనికి మాలిన వాడిగా ఇందాకడి నుంచి మాట్లాడుతున్నా, నేను ఊరుకున్నాను, ఎందుకో తెలుసా, తండ్రి గారు పక్కనుండగా కొడుకు ఎక్కువ మాట్లాడకూడదు కనుక. చూడండి ధర్మం, రాముడు ఎప్పుడూ అంతే, తండ్రి గారిదే గౌరవం. అందుకని కానీ నేను విష్ణుచాపాన్ని తప్పకుండా ఎక్కు పెడతాను, ఆ విషయంలో సందేహం లేదన్నారు. అంటే ఆయన ఒక మాట చెప్పాడు, ఎక్కడిదో తెలుసా ఈ విష్ణుచాపం? విశ్వకర్మ శివుడికి విష్ణువుకి ఇద్దరికీ రెండు ధనస్సులు చేసి ఇచ్చారు. ఇస్తే ఆ రెండు ధనస్సులతోటి ఇద్దరూ సంతోషంగా ఉన్న సమయంలో దేవతలకు ఒక వెర్రి కోరిక పుట్టింది, శివుడు కేశవుడు యుద్ధం చేసుకుంటే ఎలా ఉంటుందని. బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి అడిగారు. అడిగితే బ్రహ్మగారు ఎలాగో అలా వీళ్ళిద్దరికీ ఓ చిన్న కంటెస్ట్ పెట్టారు, యుద్ధం చేసుకోమని. యుద్ధం చేసుకోమంటే వీళ్ళిద్దరు యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చిన తరువాత ఒక్కసారి ఒక్కసారి హుంకారం చేసేటప్పటికీ మహాదేవుని యొక్క ధనస్సు స్తంభించిపోయింది. అంటే ఇంతకన్నా అజ్ఞానంతో కూడుకున్నటువంటిది ఇంకొకటి ఉంటుందా? శివకేశవుల మధ్య చంద్రశేఖర పరమాచార్య దీని గురించి అద్భుతమైన వ్యాఖ్య చేశారు.